చిట్టి ఏం చేస్తానవే?
వచ్చారా?
ఆ వచ్చిన్న, ఇప్పుడే వచ్చిన.
తెచ్చిరా మరి?
ఆ, ఏం తెచ్చుడే?
మర్చిపోయారా మళ్ళా?
ఉమ్, ఏం తెమ్మన్నదబ్బా, ఏం తెమ్మన్నది?
వంటల బుక్ తీసుకురమ్మన్నా లేదా?
ఆ, మర్చిపోయిందే, ఆ, మర్చిపోయిందే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా కమలాసన్.
పది రూపాయలు కదండి బుక్కు, తేయడానికి ఏమైంది?
ఆ, వంటల పుస్తకం పది రూపాయలేనే. కానీ అది తెచ్చిన కాళ్ళు ఉన్న వంటలన్నీ నువ్వు చేసి నాకు పెట్టినాక నేను తింటాను చూసినావా, దానికి హాస్పిటల్ ఖర్చు నాకు వేలు వేలు అవుతుంది. అందుకే కావాలనే తేలే నేను, అందుకే కావాలనే తేలే నేను.
దొంగ సచ్చినోడా, నా వంటలకే వంక పెడతావా? మళ్ళొక కొత్త రకం వంట చేసి నీ నోట్లకు ఉక్కకపోతే నా పేరు సత్యే కాదు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?